ఇల్లు ఎవరు? పాడి కౌశిక్ రెడ్డి, హుజురాబాద్ ఎమ్మెల్యే, ఈయనే సంజయ్ కుమార్, ఇద్దరు కూడా కొట్టుకుంటూ కొట్టుకున్నంత పని చేసిర్రు. ఏం జరిగింది మరి? ఒరే ఏ పార్టీ రాని ఇది అని పాడి కౌశిక్ రెడ్డి అంటుండు, నీకు మాట్లాడే హక్కు లేదని సంజయ్ కుమార్ అంటుండు. మరి ఏం జరిగింది అనేటువంటి చూద్దాం. ఏ పార్టీలో గెలిచి ఏ పార్టీలోకి వెళ్ళావు? ఎమ్మెల్యే సంజయ్పై పాడి కౌశిక్ రెడ్డి తీవ్ర వ్యాఖ్యలు. సంజయ్ రాజీనామా చేయాలని డిమాండ్. కరీంనగర్ కలెక్టరేట్లో మంత్రుల ఎదుటే బీఆర్ఎస్ ఎమ్మెల్యేల రచ్చ. కౌశిక్ను బయటకు లాక్కెళ్లిన పోలీసులు. వాస్తవంగా కౌశిక్ రెడ్డి ఎప్పుడు మాట్లాడాలి? గతంలో కాంగ్రెస్ పార్టీ పన్నెండు మంది ఎమ్మెల్యేలను బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గుంజుకొని ఎట్లయితే వాళ్ళను ఆ పార్టీని లేకుండా చేసిండో అప్పుడు దాని మీద మరి కౌశిక్ రెడ్డి ఎందుకు మాట్లాడలేదు? అప్పుడు కౌశిక్ రెడ్డి ఏ పార్టీలో ఉన్నాడు అంటే కేసీఆర్ చేసింది, వైఎస్ రాజశేఖర రెడ్డి చేసింది, వాళ్ళ నుంచెల్లే ఒక పార్టీ ఎమ్మెల్యేను ఇంకో పార్టీలోకి లాక్కోవడం, అధికార పార్టీ ఎవరైతే ఆ పార్టీలోకి లాక్కోవడం జరుగుతుంది. కాబట్టి ఈ రచ్చ అనేటువంటిది కలెక్టర్ ఆఫీస్లో జనాల ముందు, ఆఫీసర్ల ముందు చిల్లర చిల్లర వేషాలు వేయడం మానుకొని కౌశిక్ రెడ్డి హుందాగా మంచిగా ఎమ్మెల్యే స్థాయికి అనుగుణంగా ప్రవర్తిస్తే బాగుంటుందేమో. వాస్తవంగానే కాంగ్రెస్లోకి పోయిండు అనుకుందాం, కాంగ్రెస్లో కూడా పోతే అనాథ పిటిషన్ వేయండి, మీ పార్టీ తరఫున కొట్లాడండి, జనాల్లో కొట్లాడండి. భౌతికంగా కొట్లాడితే ఇబ్బంది జరుగుతుంది. ఎమ్మెల్యే సంజయ్పై పాడి కౌశిక్ రెడ్డి తీవ్ర వ్యాఖ్యలు. సంజయ్ రాజీనామా చేయాలని డిమాండ్. కరీంనగర్ కలెక్టరేట్లో మంత్రుల ఎదుటి బీఆర్ఎస్ ఎమ్మెల్యేల రచ్చ. కౌశిక్ని లాక్కెళ్ళిరట బయటికి. నువ్వు ఏ పార్టీలో గెలిచి ఏ పార్టీలోకి వెళ్ళావు, ఒరేయ్ అసలు ఏ పార్టీ రాని ఇది అంటూ జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్పై బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి తీవ్ర వ్యాఖ్యలు చేశారు. సంక్షేమ పథకాలపై ఉమ్మడి కరీంనగర్ జిల్లా కార్యాచరణ ప్రణాళిక సమీక్ష సమావేశాన్ని ఆదివారం కరీంనగర్ కలెక్టరేట్లో నిర్వహించారు. ఇందులో ఎమ్మెల్యే సంజయ్ మైక్లో మాట్లాడుతుండగా అడ్డుకున్న కౌశిక్ రెడ్డి దురుసుగా ప్రవర్తనతో రచ్చ చేశారు. ఈయన ఎప్పుడు దురుసుగానే ప్రవర్తిస్తాడు, ఈయన బుడ్డపొరం లెక్కనే చేస్తాడు. ఆయన అనవసరంగా ఆ ఎమ్మెల్యే ఎమ్మెల్యే గెలిపించారు పాడి కౌశిక్ రెడ్డిని. బుడ్డపోరుడు కాదు, పెద్ద పొరుడు కాదు, అవసరం లేదు, అది వేదిక కాదు. ఈయనను ప్రశ్నించాల్సిన వేదిక అది కాదు, కలెక్టర్ ఆఫీస్ కాదు. ఈయనను ప్రశ్నించాల్సిన వేదిక అసెంబ్లీ ఉంది, ఈయనను ప్రశ్నించాల్సిన వేదిక జనాలు ఉన్నారు. వేరే దగ్గర ఇక్కడ ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. కానీ ఇక్కడ ప్రశ్న ఎక్కడ ఏ పార్టీలోకి అంటే పౌరుష పదజాలం, ఒరే ఏ పార్టీ రాని ఇది అనేటువంటి అర్థం వచ్చేలా మాట్లాడిండట. అవన్నీ కరెక్ట్ కాదుగా. ఫిరాయింపులపై ప్రస్తావించే నైతిక హక్కు బీఆర్ఎస్ నేతలకు లేదు. నలభై మందిని గులాబీ పార్టీలో చేర్చుకోలేదా? అభివృద్ధి కోసమే నేను కాంగ్రెస్ గూటికి త్వరలోనే సభ్యత్వం. జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ కౌంటర్. కౌశిక్ రెడ్డిపై పిఎస్లో సత్తు మల్లేశం ఫిర్యాదు. పాడి కౌశిక్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ కౌంటర్ ఇచ్చారు. ఫిర్యాదులపై మాట్లాడే నైతిక హక్కు బీఆర్ఎస్ నేతలకు లేదన్నారు. నలభై మంది ఎమ్మెల్యేలను బీఆర్ఎస్లో చేర్చుకున్న విషయాన్ని గుర్తు చేశారు. తాను త్వరలోనే కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం తీసుకున్నట్లు స్పష్టం చేశారు. ఎందుకు గెలకడం, గెలికించుకోవడం ఇది బాగేం లేదు.